Mini polka dots. Sari అంతా కూడా మీకు చాలా బాగుంది చూడండి. Shibori printed middle part of the saree with borders and శారీలో అక్కడక్కడ మీకు మినీ పోల్కా డాట్స్ అయితే వచ్చాయి. సో శారీ కూడా చాలా బాగుంది. అండ్ ఇవి చూడండి, మీకు టూ బార్డర్స్ బ్లూ షేడ్ అయితే వచ్చింది. మొత్తం మీకు శారీలో కనిపించేదంతా హ్యాండ్ బ్లాక్ డిజైన్ అండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భవన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు అంటే లాస్ట్ మనం కంప్లీట్గా లాస్ట్ వీక్ చూసుకుంటే మ్యాక్సిమం వన్ ట్వంటీ కౌంట్లో శారీస్ చూపించామండి. లైక్ జేపీ కోటా కాటన్ అని, మల్మల్ కాటన్ శారీస్, అజ్రక్ ప్రింట్స్, ఇలాగ one twenty counts last last week చూపించాం. అండ్ ప్రజెంట్ ఈ వీడియోలో మీకు హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అవి కూడా హండ్రెడ్ కౌంట్స్ చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి మీకు. హండ్రెడ్ కౌంట్లో ఈ డిజైన్స్ అన్నీ కూడా ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కాంబినేషన్స్ కూడా. ఒకసారి hundred count hand block designs అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు మొత్తం హ్యాండ్ బ్లాక్ శారీస్ చూపిస్తున్నాను. ఫస్ట్ డిజైన్ చూడండి. ఈ శారీ మీకు టూ బార్డర్స్ కూడా పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ వచ్చాయి. చీర అంతా కూడా చాక్లెట్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇలాగా డిజైన్ అనేది బాగుంటుంది. ఈ ప్రింట్ ఈ ప్రింటెడ్ శారీ అంటే ఈ హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ శారీ కట్టుకున్నప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. With hundred count cotton quality, cotton మాత్రమే ఉంటుంది. అండ్ పైచింగ్ చూస్తే మీకు వన్ మీటర్ పళ్ళు ఇలాగా. ఈ శారీస్కి ఏమిటంటే బ్లౌజెస్, సో సో చూడండి, బ్లౌజ్ శారీలో పన్నా వస్తుంది. కొంచెం ఎవరైతే కొంచెం పెద్ద బ్లౌజెస్ అడుగుతున్నారో ఈ మోడల్ మాత్రం పర్టికులర్గా మీకు పన్నా పెద్ద బ్లౌజ్ వస్తుంది. నార్మల్ కాటన్ శారీస్ కంటే ఖచ్చితంగా ఇవి పన్నా అయితే పెద్దగా ఉంటుంది బ్లౌజ్ మాత్రం. Price combination of seven double nine free shipping. And ఇందులో కలర్స్ చూడండి. ఈ కలర్ వచ్చేసి మీకు బార్డర్స్ ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా డార్క్ బ్రౌన్ షేడ్ అండి. సో మీకు చూడండి డార్క్ బ్రౌన్ షేడ్ మీద. సో ఇవి మీకు డార్క్ కలర్స్ వస్తున్నాయి మ్యాక్సిమం. బట్ ఏ చీర కూడా కలర్ పోతుందని అసలు మీరు డౌట్ వద్దండి, కలర్ గ్యారంటీ ఉంటుంది ఈ శారీస్ అన్నీ కూడా. అండ్ పైచింగ్ చూడండి. సో ఇలాగా మీకు బ్లౌజ్ కాంబినేషన్, సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ చీర వచ్చేసి డార్క్ నావీ బ్లూ అండి. బ్లాక్ కలర్ అయితే కాదు, ఇది డార్క్ నావీ బ్లూ కలర్ వచ్చింది విత్ బార్డర్స్. మీకు ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ చీరలో బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. And with two side border light brown shade అయితే మీకు బార్డర్ కాంబినేషన్స్ వచ్చాయి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. వీడియో ఎండింగ్ వరకు హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ చాలా బాగుండబోతున్నాయి. అండ్ బ్లౌజ్ ఇందులో ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ వైలెట్ అండి, అంటే ఇటానిక్ బ్లూ కలర్. ఇది ఇటానిక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ చాలా బాగుంది కలర్. డిజైన్ అంతా కూడా ఇవి హ్యాండ్ బ్లాక్లో కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ అండి. మీకు హ్యాండ్ బ్లాక్లో నార్మల్గా డిజైన్స్ కాకుండా ఈ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. చాలా బాగుంటాయి ఇవి కట్టుకుంటే మాత్రం. అండ్ బ్లౌజ్ మీకు సో బ్లౌజ్ ఇలా ఉంటుందండి. ఒకవేళ మీకు వీడియోలో శారీ చూపించేటప్పుడు డిజైన్స్ అర్థం కాకపోయినా, కలర్స్ అర్థం కాకపోయినా ఖచ్చితంగా మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి ప్రతి చీర ఫొటోస్ చూడొచ్చు. ఫొటోస్లో క్లియర్గా డిజైన్ అర్థమవుతుంది. ఇన్ కేస్ మీకు డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా మీరు ఆర్డర్ ప్లేస్ చేయడానికి ముందు డౌట్స్ అన్నీ కూడా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా భావన హ్యాండ్లూమ్స్లో మీకు అన్ని రకాల కాటన్ శారీస్ అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఈ చీర చూసుకుంటే మీకు డార్క్ కలర్ అండి, అంటే బ్లాక్ కలర్ బ్లాక్ కలర్ లానే ఉంటుంది. Dark colour, black colour combination చెప్పొచ్చు. బోర్డర్స్ కూడా ఎమరాల్డ్ గ్రీన్, బట్ వీడియోలో మీకు కొంచెం బ్రైట్ కలర్స్ లాగా కనిపిస్తే ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని, ఎందుకంటే ఇవి డార్క్ కలర్స్ వస్తున్నాయి, ఖచ్చితంగా కలర్స్ అనేవి ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. And with maroon shade, maroon colour కూడా బాగుంది. మీకు అదేనండి, వీడియోలో మనం ఎప్పుడు డిజైన్స్ చూపించినా కలర్స్ మాత్రం నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటుందండి. జస్ట్ మీకు డిజైన్ నచ్చితే చాలు, కలర్ ఆప్షన్స్ వీడియోలో చాలా ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలంటే అవి సో మీరు వీడియో అంతా చెక్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే బాటిల్ గ్రీన్ షేడ్ అండి. సో కలర్ చూడండి, బాటిల్ గ్రీన్ విత్ బార్డర్ వచ్చేసి మీకు dark yellow shade. So combination అంతా కూడా. అండ్ ఈ చీరలో ప్రతి చీర కూడా six point two zero meters బ్లౌజ్తో కలిపి బ్లౌజ్తో కలిపి six point two zero meters వస్తుంది. విత్ వెయిట్ కూడా తక్కువ వెయిట్లోనే వస్తుందండి. అండ్ ఈ మోడల్లో ఇది last colour with violet shade combination వచ్చింది. చాలా బాగుంది చీర. సో ఇలా వస్తుంది. ఇది లాస్ట్ కలర్ అండి. వీటిలో మొత్తం టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలా వస్తుంది. Price seven double nine free shipping. And ఇందులోనే మీకు హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నాను. మినీ పోల్కా డాట్స్ శారీ అంతా కూడా మీకు చాలా బాగుంది చూడండి. Shibori printed middle part of the sari with borders. And శారీలో అక్కడక్కడ మీకు మినీ పోల్కా డాట్స్ అయితే వచ్చాయి. సో శారీ కూడా చాలా బాగుంది. అండ్ ఈ చీరలన్నీ కూడా వీడియోలో చీరలన్నీ కూడా మీకు సో బ్లౌజెస్ కొంచెం పన్నా పెద్దగా అడిగే వాళ్ళు వీటికి చూడండి. మీకు అంటే లెంత్ మీరు ఎయిటీ సెంటీమీటర్స్ అని మేము చెప్తున్నాము. అండ్ యాజ్ టీజ్గా పన్నా అనేది ఏదైతే హైట్ ఉంటుందో శారీ హైట్ మీకు బ్లౌజ్ పన్నా వస్తుంది. ప్రైస్ కూడా same seven double nine free shipping. And వీటిలోనే ఇంకొక కాంబినేషన్, సో కలర్ అనేది so yellow and green shade వచ్చింది. సో ఈ కలర్ కూడా బాగుంది. వీడియోలో త్రీ డిజైన్స్ ఉంటాయి, లైక్ మినీ పోల్కా డాట్స్, ఇంతకు ముందు చూపించిన క్రాస్ డిజైన్. ఇవి మీరు ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ మీకు ఇలా ఉంటుందండి. అండ్ ఇవి ఆల్రెడీ ప్రజెంట్ మన వాట్సాప్లో కూడా అప్డేట్ చేసాం. వాట్సాప్ గ్రూప్లో ప్రతిరోజు మీకు న్యూ కలెక్షన్స్, న్యూ అప్డేట్స్ అన్నీ గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటాం. మీరు ఇప్పటివరకు గ్రూప్లో జాయిన్ అయ్యి జాయిన్ అవ్వకపోయి ఉంటే ఇప్పుడే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు వచ్చే కలెక్షన్స్ చెక్ చేస్తూ మీకు శారీస్ నచ్చినప్పుడే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్, సో ఎంత బాగుందో చూడండి. చీరలు మాత్రం మిస్ కాకండి. ఎవరైతే కొంచెం Dark colours and hand block designs కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. విత్ బార్డర్ కూడా మీకు డార్క్ షేడ్ వచ్చిందండి and dark navy blue colour shade. And ఇందులో మీకు పైచింగ్ చూస్తే ఇలా బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఎస్టర్డే లైవ్లో కూడా మీకు ఆఫర్ శారీస్ చూపించామండి. మీ అందరికీ తెలుసు, ప్రతి వెన్స్డే అండ్ సండే, బుధవారం ఆదివారం ఈవినింగ్ ఎగ్జాక్ట్గా ఫైవ్కి ఆఫర్ శారీస్ ఆఫర్ శారీస్ ఉండొచ్చు అండ్ గివ్ అవేస్ ఉండొచ్చు, స్పెషల్ కలెక్షన్ ఉండొచ్చు. లైవ్లో మాత్రం ప్రతి లైవ్ చెక్ చేస్తూ ఉండండి, కలెక్షన్ మంచిది వస్తుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే light baby pink colour combination, navy blue colour border. And ఈ చీర కూడా చాలా బాగుందండి. అండ్ పైట్ చెంగు చూడండి. సో బ్లౌజెస్ కూడా మీకు సేమ్ బార్డర్ కాంబినేషనే వస్తుంది. అండ్ ఇందులోనే ఎల్లో అండ్ గ్రీన్ షేడ్ అండి, two shades, yellow and green ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ షేడ్ అండి. చాలా రేర్ కాంబినేషన్ ఇలాంటి కాంబినేషన్ రావడం. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, స్టాక్ అయితే అయిపోయే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఒకసారి మీరు ఆర్డర్ ఆర్డర్ చేసే ముందు స్టాక్ కన్ఫర్మ్ చేసుకోండి. And grey and dark italic blue, grey colour combination. So చూడండి చాలా బాగుంది. అంటే డార్క్ మీకు వస్తుంది, బ్లాక్ అయితే కాదు, ఇది డార్క్ గ్రే కాంబినేషన్లో వచ్చింది బార్డర్ అనేది. అండ్ యాజ్ టీజ్గా మీకు బ్లౌజ్ బ్లౌజ్ అంతా కూడా మినీ బ్లౌజ్ ఇలా వస్తుందండి, ప్లెయిన్. మీకు పైట్ చింగు మినీ పోల్కా డాట్స్ వస్తుంది. అండ్ ఇంకా మీకు డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నా కాటన్ టాప్స్ కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. విత్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే టూ కాటన్ టాప్స్ వస్తున్నాయి. సైజ్ రేంజ్ సైజెస్ కూడా ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు మీకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో కాటన్ టాప్స్ కావాలంటే కూడా మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. ప్రజెంట్ అయితే కాటన్ టాప్స్ స్టాక్ కూడా ఉందండి. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ అవే కాకుండా మీకు కావాలంటే డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. One twenty count J P Kota J P Kota dress materials, organza కాటన్లో ఉన్నాయి. అలా కాకుండా స్టిచ్ డ్రెస్సెస్ ఆల్రెడీ మన మ్యానుఫ్యాక్చరింగ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ డ్రెస్సెస్ ఉన్నాయి. సో ఈ డ్రెస్సెస్ మీకు కలెక్షన్ కావాలంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి, ఫొటోస్ అవి కూడా షేర్ చేస్తాం. ఈ మోడల్లో ఇది last colour, seven double nine free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ డిజైన్స్ అండి ఇవి. ఇవేమిటంటే టూ సైడ్ బోర్డర్, అంటే ఇవి క్లాసిక్ డిజైన్స్. ఇప్పటివరకు మీకు చూపించిన two designs different patterns. And ఇవి చూడండి, మీకు టూ బోర్డర్స్ బ్లూ షేడ్ అయితే వచ్చింది. మొత్తం మీకు శారీలో కనిపించేదంతా హ్యాండ్ బ్లాక్ డిజైన్ అండి. అండ్ ఈ చీర కూడా హండ్రెడ్ కౌంట్ వస్తుంది. పైచింగ్ చూడండి ఎంత బాగా ఇచ్చారో, వన్ మీటర్ మొత్తం హ్యాండ్ బ్లాక్ డిజైన్ తోటి. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది సేమ్ శారీలో పన్న, seven double nine free shipping. And ఇందులోనే pink and green combination, two colours కాంబినేషన్తో వచ్చింది. ఇవి కలర్స్ కూడా ఇవి కూడా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు ఒకసారి ఫొటోస్ చెక్ చేయండి, ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము. ఫొటోస్లో ఇంకా క్లియర్గా మీకు కలర్స్ అర్థమవుతాయి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు కొరియర్ ఆప్షన్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మీకు పంపిస్తాం. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి పంపిస్తాము. బట్ ప్రతి చీర కూడా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. అండ్ ఇందులోనే పాట్ డిజైన్ అండి, అంటే కుండల డిజైన్ వస్తుంది శారీ అంతా కూడా చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. అండ్ ఇలా వస్తుంది. పైట చెంగు మొత్తం మీకు పింక్ పర్పుల్ షేడ్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో చీరలు నచ్చితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. శారీస్ నచ్చితేనే, మీకు బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్ అనిపిస్తేనే లైక్ చేయండి ఖచ్చితంగా. బట్ మీరు ఇలా లైక్ చేస్తూ ఉంటే ఇలాంటి డిజైన్స్ నచ్చాయని మాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీకు శారీస్ నచ్చితే కామెంట్ అండ్ లైక్ రెండు చేయండి ఒకసారి. Orange and light violet shade చూడండి, లైట్ ఆరెంజ్ కలర్లో చాలా బాగుంది శారీ కాంబినేషన్. అండ్ ఈ చీరకి మీకు పైట్ చెంగు చూడండి, మొత్తం చాలా బాగా వచ్చారు. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్. సో ఈ వీడియోలో మాత్రం ఎక్కువ కాంబినేషన్స్ అండి, thirty sarees, thirty different colours combinations చాలా బాగున్నాయి. సో ఈ చీరకి పైట్ చెంగులాగా బ్లౌజ్ కూడా సేమ్ అండి, ఇలా ఉంటుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ కూడా అడుగుతున్నారు. మీకు శారీస్ నుంచి పేమెంట్ ఆప్షన్స్ అంటే Bhavana Handlooms thirty plus payment options accept చేస్తుంది, including major payments, credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, credit U P I, ఇలాగా ఇంకా థర్టీ ప్లస్ పేమెంట్ ఆప్షన్స్ మనం యాక్సెప్ట్ చేస్తాం. బ్లౌజ్ ఇలా ఉంటుంది. And dark pink with border చూడండి ఎంత బాగుందో, డార్క్ పింక్ షేడ్ వచ్చింది. అండ్ ఈ చీరకి మీకు సో పైట్ చెంగులాగా బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ వీడియోలో ఈరోజు మీరు చూస్తున్న last and beautiful designs. And green colour వచ్చింది. ఇది శారీ వచ్చేసి సపోటా షేడ్ వచ్చింది, సపోటా కలర్ వచ్చింది, లాస్ట్ కలర్ అండి ఇది వచ్చేసి. అండ్ పైట్ చెంగు బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి seven double nine free shipping. ఒకవేళ మీకు ఆఫర్ శారీస్ కావాలంటే ఎస్టర్డే వీడియో లైవ్ చేసాం, ఎస్టర్డే ఈవినింగ్, ఆ లైవ్ చెక్ చేయండి. లేదు one twenty count premium cottons అంటే లాస్ట్ వీక్ మొత్తం మీకు అజరక్ ప్రింట్స్ నుంచి మల్మల్ కాటన్స్ నుంచి జేపీ కోటా కాటన్ అన్నీ అయితే చూసి చూపించాము. ఇంకా అప్కమింగ్ వీడియోస్ కూడా మీకు మంచి మంచి కలెక్షన్స్ రాబోతున్నాయి. Thanks for watching.